పది, పదకొండు, పన్నెండు. అండి పట్టుకోండి, శ్వాస ఆపండి, వదిలేయండి. ఇప్పుడు సైడ్స్. శ్వాస వదులుతూ ఒకటి, పీలుస్తూ రెండు మధ్యలో, వదులుతూ మూడు ఎడమకి, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. సర్పాసన్. పాస్వర్డ్స్ ఉన్నారు, సరిపోతుంది.
వద్దులే.
సర్పాసన్. మళ్ళీ లేచి నిలబడాలి, అందరు లేచి నిలబడాలి. అంటే వేర్ల పైన నిలబడాలి. చౌకు వానిచి స్ట్రేట్గా. శ్వాస పీలుస్తూ ఒకటి, చూపు పైకి, వదులుతూ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. శ్వాస వదులుతూ ఒకటి, పీలుస్తూ రెండు. స్ట్రేట్ పెట్టండి చేతులు ఇట్లా, చౌ వెనక నుంచి రావాలి. మూడు, నాలుగు, మధ్యలో, ఐదు,
చూడండి, సిస్టమేటిక్గా చూసి. రైట్ సైడ్.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. చేతులు మెల్లగా దించాలి. కట్ చక్రాసన్. కాలు ఇట్లా కాదు, ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టద్దు, ఇట్లా పెట్టాలి. పీలుస్తూ రెండు మధ్యలో, వదులుతూ మూడు ఎడమకి, నాలుగు, ఐదు, ఆరు, పన్నెండు. చేతులు ఫ్రీ చేసుకోండి. వెనుక చేతులు పైకి చూడాలి.
నరసమ్మ వంగు.
పీలుస్తూ రెండు, మోకాలు స్ట్రేట్, మూడు, ఫోల్డ్ చేయద్దు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, చేతులు చూడాలి పైన, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
మోకాలు వంగదు. చూడండి,
త్రికోణాసనం. ఐదు, ఆరు, ఆపోజిట్ ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
ఆపోజిట్
చూపు ముందుకి, పీలుస్తూ రెండు మధ్యలో, వదులుతూ మూడు వెనక్కి, నాలుగు మధ్యలో, ఐదు వదులుతూ, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. వీరభద్రాసనం. ఇట్లా స్ట్రైట్ పెట్టాలి. ఒక కాలు ముందుకి, ఇది ఇట్లానే ఉంటుంది. ఎన్ వచ్చే వాళ్ళే చేయండి, బలవంతం చేయకండి. శ్వాస వదులుతూ ఒకటి, వెనక కాలు స్ట్రేట్, ముందు కాలు ఫోల్డ్, పీలుస్తూ రెండు మధ్యలో, మూడు, జారుతుంది మెల్లగా, నాలుగు, ఐదు,
జారదు. లైట్
ఆరు, ఏడు,
ఒక్కసారి చూడండి, ఎటు అటు చేయండి, ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు పెట్టకండి.
ఎనిమిది, తొమ్మిది,
అది లైవ్ వస్తుంది.
పది, పదకొండు, పన్నెండు. చేతులు మెల్లగా దించాలి. ఒక కాళ్ళ మీద నిలబడాలి. ఇది ఇట్లా ఈ పోజ్,
ఓకే.
బాగుంది, అక్కేకి సరిపోయింది కరెక్ట్.
ఇట్లా.
ఒక కాలు బ్యాలెన్స్.
ఇంకొక కాలు శ్వాస తీసుకొని వదిలేసి విప్పండి. ఒక కాళ్ళ మీద స్ట్రేట్ విమానాసనం. నటరాజాసనం. కాలు ఫోల్డ్ చేయాలి,
గట్టిగా వచ్చారు.
బ్యాలెన్స్ పెట్టాలి. నటరాజాసనం. ఇంకొక కాలు
మాట్లాడొద్దు ప్లీజ్.
వృక్షాసన్. ఈ కాలు ఇక్కడ పెట్టాలి. మీకు ఎంత వస్తే అంతే పెట్టండి.
మోకాళ్ళ దగ్గర.
వదలండి. ఇంకొక కాలు. దీనివలన ఏకాగ్రత వస్తుంది. వదలండి, తీసుకోండి, వదలండి, తీసుకోండి, వదలండి. ఇప్పుడు కపాలభాతి ప్రాణాయామం, జ్ఞాన ముద్ర, వాయు ముద్ర, ఏదో ఒక ముద్ర పెట్టాలి. కపాలభాతి ప్రాణాయామం స్టార్ట్ చేయండి. సెకండ్కి ఒకటి. ఓకే, ఆపేయండి. వెంటనే ప్రాణాయామం. కుడి మూసి ఎడమతో శ్వాస తీసుకోండి, ఎడమ మూసి ఎడమతో వదిలేయండి, ఎడమతో తీసుకోండి, కుడితో వదిలేయండి, కుడితో తీసుకోండి, ఎడమతో వదిలేయండి. ఇట్లనే కంటిన్యూ చేయాలి. కానీ దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి, దీర్ఘంగా వదిలే ఆపేయండి. అర నిమిషము శ్వాసను గమనించాలి.
ఓకే.
మూడు సార్ల పొట్టి ఓంకారాలు పై కింది నుంచి రెండోసారి. ఓం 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 మూడు సార్లు ఓంకార శ్వాస పీలుస్తూ ఓం. రెండవసారి ఓం. మూడవసారి ఓం. గాయత్రి మంత్రము. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. చేతులు రాపిడి చేసుకోండి, కళ్ళకు అద్దుకోండి, భూమాతకు నమస్కారం చేయండి. చప్పట్లు. అందరికీ నమస్తే, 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 నమస్తే. ఓం శాంతి.
అందరు అట్లనే ఒక నిమిషం.
సిక్స్ నుంచి సెవెన్ వరకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అక్కడ ఎవరికన్నా మార్నింగ్ వచ్చే వాళ్ళు అక్కడ రావచ్చు.
మార్నింగా ఈవినింగా? మార్నింగా ఈవినింగ్ నేర్పిస్తున్నారు. మరి అలాంటప్పుడు అక్కయ్య అడుగుతున్నారు, ప్రతి గురువారం రోజు ఇలా చేయడానికి అందరూ రెడీనేనా? కానీ లైన్ తప్పకూడదు, వైట్ డ్రెస్ తప్పకూడదు, రైట్? ఎందుకనంటే మనం యోగా చేస్తున్నప్పుడు ఒకటి వైట్ డ్రెస్ మనల్ని చాలా ఆకట్టుకుంటుంది. అది బయట కూడా మీరు చూడండి, బయట గవర్నమెంట్ వారు కూడా రేపు యోగా డే సందర్భంగా ఇన్వైట్ చేయడం కూడా జరిగింది. అక్కడ కూడా పెద్ద పెద్ద బెంజీ వాళ్ళు కూడా అందరూ వెళ్తున్నారు. మరి ప్రతి గురువారం రోజు ఇలాగే అక్కయ్య మనందరికీ నేర్పించడానికి క్లాస్ భోగు అవ్వగానే యోగా కార్యక్రమం అనేది ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కయ్య గారికి చాలా చాలా ధన్యవాదాలు.
అదేవిధంగా మనకు కే సిక్స్ శ్రీనివాస్ అన్నయ్య ఏదైనా ప్రోగ్రామ్ ఉంది అంటే ఫస్ట్ మరి రేపు ఆ వీడియో వచ్చిన తర్వాత నేను మీకు పంపిస్తాను, అది ఎలా చేశారో చూడొచ్చు అందరు. కానీ ఎందుకంటే మన దగ్గర చాలా సిస్టమేటిక్గా ఉంటే మనల్ని చూసి ఎంతో మంది నేర్చుకుంటారు. ముఖ్యంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ఈరోజు యోగా యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. అందరికీ కూడా యోగా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. అదేవిధంగా శ్రీనివాస్ అన్నయ్య గారికి కూడా, సందీప్ అన్నయ్య గారికి కూడా సంస్థ తరఫున మరి మరి ధన్యవాదాలను తెలియజేస్తున్నాము. ఓం శాంతి, ఓం శాంతి.